ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలన్న దీని మీద ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో ధర్నా చేయడం జరుగుతుంది అంబేద్కర్ విగ్రహం దగ్గర. ఏదైతే స్మార్ట్ మీటర్లు ఆదాని తీసుకొచ్చిన స్మార్ట్ మీటర్లు ఉన్నాయో వాటిని రద్దు చేయాలని, వాటి వల్ల అనేక మంది ఎక్కువ ఎక్కువ అధిక ధర ఛార్జీలు చెల్లించాల్సిన విషయం ఉంది. అదేవిధంగా సెల్ ఫోన్ రీఛార్జ్ లాగా ఇది కూడా రీఛార్జ్ చేయించుకోవాలి. దీంట్లో రీఛార్జ్ అయిన వెంటనే కరెంట్ ఆగిపోయి మన అంధకారంలోకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని వెంటనే రద్దు చేయాలి. అదేవిధంగా ఈ రోజు స్మార్ట్ మీటర్ ఖరీదు పద్దెనిమిది వేల రూపాయల వరకు ఉంది. దీని వలన ఇదంతా నెలకింతని చెప్పి మళ్ళీ ఆ భారం కూడా వేస్తున్నారు. మీటర్లు ఏవి కూడా పాడవలేదు. పాడవన మీటర్ తొలగించాల్సిన అవసరం లేదు. ఆదానికి లాభం చేకూర్చే ఈ యొక్క స్మార్ట్ మీటర్లని కట్టవలసిన అవసరం లేదు. కాబట్టి ప్రజలందరికీ ప్రజా సంఘాల తరఫున మేము మీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైనా మీ ఇళ్లకు వచ్చి మీటర్ బిగిస్తామని చెప్తే పగల కొట్టేసేయండి అని ఆ రోజు Chandrababu నాయుడు కుమారుడు చెప్పాడు. ఈ రోజు మేము ప్రజా సంఘాలుగా చెప్తున్నాం, అడ్డుకోండి. ఎవరైనా కనుక బిగిస్తామని బలవంతాన్ని చెప్తే పోలీసు వారికి తెలియపరిచి కేసు పెట్టే ఇది కూడా ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క స్మార్ట్ మీటర్లని ఎదుర్కోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి.
పీడిఎస్యు రాష్ట్ర సహకార్యదర్శి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు, ఏఐటిసి, అదేవిధంగా భారత రైతు సంఘం తదితర సంఘాలు కూడా ఛార్జీలకు వ్యతిరేకంగా, గృహ వ్యతిరేకంగా, ఛార్జీలకు వ్యతిరేకంగా, అదేవిధంగా ఆదాయం ఏదైతే తీసుకొచ్చిందో మీటర్లు దానికి వ్యతిరేకంగా రాష్ట్ర ధర్నాలు జరుగుతున్నాయి. తిన్న పోయి తిన్నవాడు వచ్చిన జగన్ Chandrababu నాయుడు వచ్చాడు. అదేవిధంగా ఈ Chandrababu నాయుడు గతంలో రెండు వేల సంవత్సరంలో విద్యుత్ ఛార్జీలు పెంచి మరి ఆ రోజున ముప్పై కరెంట్ ఛార్జీ వ్యతిరేకంగా ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. అయినా కానీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అందరికీ వాగ్దానం ఇచ్చింది, కరెంట్ ఛార్జీ తగ్గిస్తాను, నియంత్రిస్తానని హామీ ఇచ్చింది. కానీ ఈ రాష్ట్రంలో జగన్ తర్వాత ఈ రాష్ట్రంలో ఛార్జీలు లేదా స్మార్ట్ మీటర్ ఛార్జీలు అనేక రకాలుగా వేసి ఈ రోజున మరి ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వినియోగదారులు నడ్డి విడిచి రాష్ట్రం తక్షణం ఏదైతే కరెంట్ ఛార్జీలు ఉన్నాయో అవన్నీ తగ్గించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందువల్ల ఓ పక్షాన ఆదానీ కంపెనీ మరి కెన్యాలో రద్దు చేశారు, ఆ శ్రీలంకలో రద్దు చేశారు ఒప్పందాలని. కానీ andhra Pradesh లో ఏదైతే స్మార్ట్ మీటర్ ఉందో దాన్ని కూడా ఒప్పందాలు చేసుకుంటాం అనుకున్నాం. ఓ పక్కన అమెరికాలో మరి ఏదైతే రెడ్డి అవినీతిలో పోయి పదిహేడు ఐదు కోట్ల రూపాయలు ప్రత్యేకంగా అవినీతిలో పోయాడు. దాని నుంచి Chandrababu.
మాట్లాడు, మోడీ మాట్లాడు, ఈ అంశం మీరు ప్రశ్నించరా అంటే ఓ పక్కన సిస్టమ్ మారిపోయింది, వ్యాపారం మారిపోయింది, తక్కువగా ఛార్జీలు ఇవన్నీ కూడా ఇవ్వాలి. ఒక పక్కన ప్రభుత్వం ఇవన్నీ అమ్ముకుంటూ ప్రజల మీద దోపిడీ చేస్తున్నారు. ఈ దోపిడీకి వ్యతిరేకంగా ప్రజలందరూ తిరుగుబాటు ఏదైతే స్మార్ట్ మీటర్లు ఉన్నాయో స్మార్ట్ మీటర్లు ఎవరైతే బిగిస్తున్నారో అవన్నీ కూడా మీ ఇంటి దగ్గర పగలగొట్టాలని ఆ రోజు నారా లోకేష్ చెప్పాడు. ఈ రోజు మేము చెప్తున్నాం, కూటమి ప్రభుత్వం పగలగొడతాం. ఈ
పట్టణ ఏఐటీయూసీ అధ్యక్షుడిని. ఇవాళ కార్యక్రమానికి వివిధ ప్రజా సంఘాల నుంచి అలాగే తోటి ప్రజా సంఘాల నుంచి కూడా వచ్చినటువంటి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారో వాటికి వెంటనే తక్షణంగా రద్దు చేయాలని కోరుతూ ప్రజా సంఘాలన్నీ కూడా కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రామచంద్రపురం పట్టణంలో చేస్తున్నాం మనం. ముఖ్యంగా మీకు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రావడానికి ముందు వాళ్ళు చెప్పింది ఏంటంటే, జగన్ గారి ప్రభుత్వంలో ఎవరైనా స్మార్ట్ మీటర్లు బిగిస్తే బద్దలు కొట్టండి అని చెప్పారు. ఇదే ప్రభుత్వం ఇవాళ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ట్రూప్ ఛార్జీల పేరుతోటి, ఇతర ఛార్జ్ సుంకాల పేరుతోటి చాలా ఎలక్ట్రిసిటీ ఛార్జీలు చాలా పెరగడం భారం పెరగడం జరిగింది. ప్రజలకు చాలా భారం అయింది. అలాంటిది వాళ్లే బద్దలు కొట్టమన్నటువంటి వ్యక్తులు ఇవాళ ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారంటే ఇవాళ ఏ రకంగా ఈ ప్రభుత్వాలు పాలిస్తున్నాయనేటువంటిది ప్రజలందరూ గమనించాలి. ఆ కార్యక్రమాన్ని అందరూ కూడా స్మార్ట్ మీటర్లు బిగించడానికి వచ్చినప్పుడు మేము బిగించుకోమని చెప్పేసి గట్టిగా తెలి తెలియజేయాల్సిన బాధ్యత మన ప్రజలందరి మీద కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.